ప్రభావతి విషయంలో బాలు తన చిన్నప్పటి నుంచి పడుతున్న బాధను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఇంతలో మీనా వచ్చి, మీలో ఏదో తెలియని బాధ, కోపం, ఆవేశం ఉన్నాయి, ఎందుకు మీ అమ్మకి మీకు మధ్య ఏం జరిగింది, గతంలో ఏదో తెలియని ఒక విషయమే ఉండుంటుంది, దానివల్లనే మీరు ప్రతిసారి గుర్తు చేసుకున్నప్పుడు అంతగా కోపం అయిపోతూ ఉన్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక బాలు గతాన్ని గుర్తు చేసుకుంటాడు. అంటే మనోజ్ చెప్పిన ఒక అబద్ధంతో పూర్తిగా తలక్రిందులైపోయింది. నష్టజాతకుడను ముద్ర వేసి తల్లి దూరం పెట్టేసింది. ఆ తర్వాత ఈ మనోజ్ చేసిన పనికి పూర్తిగా దూరం పెట్టేసింది. అందరం ఒకే కడుపులోనే కదా పుట్టాము, కానీ వాళ్ళకు పంచిన ప్రేమ నాకెందుకు పంచలేకపోతుందో ఈ ప్రశ్నకు సమాధానం మా నాన్న చెప్పలేకపోతున్నాడు, నన్ను కన్న మా అమ్మ కా చెప్పలేకపోతున్నాను అనేది చెప్తూ బాధపడుతూ ఉంటే మీనా బాలు బాధను చూడలేకపోతూ ఉంటుందన్నమాట. అయితే బాలు తర్వాత రోజు ట్రిప్కి వెళ్తాడు. ట్రిప్కి వెళ్తూ ఒక ఆవిడ డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతుంది. ఆ ఆవిడ కూడా ఎవరు అంటే ఇప్పుడు రోహిణి పనిచేస్తోంది కదా బ్యూటీ పార్లర్, ఆ ఓనర్ అనమాట. రోహిణి ఆవిడకి అమ్మేసింది కదా Queens beauty parlour. Prabhavati beauty parlour కదా ఉండాలి, ఇదేంటి క్వీన్స్ అని ఉంది, ఇది మా అమ్మ పేరుతో ఉండకుండా ఎందుకుందో ఏంటో, అసలు ఇక్కడ రోహిణి పని చేస్తుంది అన్నట్టు కూడా తెలుసుకుంటాడు అనమాట. అంటే ఒక బ్యూటీషియన్ లాగే పనిచేస్తుంది, ఈవిడ సొంత పార్లర్ అయితే కాదు అన్న నిజాలైతే, అంటే రోహిణి గురించి ఒక్కొక్క నిజం ఒక్కొక్క నిజం మొత్తం తెలిసిపోతూ వస్తున్నాయి బాలుకి. అమ్మ పార్లర్ అమ్మ ఇంట్లో ఇంత బిల్డప్ ఇస్తున్నామని అనుకునే లోపే అక్కడ మలేషియా మాణిక్యం అని కనిపిస్తాడనమాట. ఒక్కసారిగా రోహిణి గుట్టు మొత్తం బాలు చేతిలోకి వెళ్ళిపోయింది ఈ దెబ్బతో.